అందరికీ నమస్కారం. ప్రస్తుతం మీరు చూస్తున్నది మా SB Creations wholesale shop live. ఇక్కడ మా స్టోర్లో ఇప్పటికే చాలా మంది కస్టమర్లు వచ్చి కొత్తగా వచ్చిన డ్రెస్లను చూస్తున్నారు. ఈరోజు మా స్టోర్లో భారీగా కొత్త స్టాక్ వచ్చిందని మీ అందరికీ తెలియజేయటానికి చాలా సంతోషంగా ఉంది. మీరు చూస్తున్న ఈ కలెక్షన్ అన్నీ ఈరోజు వచ్చిన ఫ్రెష్ స్టాక్. ప్రతి పీస్ కూడా కొత్త మోడల్, కొత్త ప్యాటర్న్ మరియు మార్కెట్లో డిమాండ్ ఉన్న హాట్ సేలింగ్ డిజైన్లు. చిన్నపిల్లల frocks, premium party wear dresses, trendy models, all in wholesale prices and best quality. మా SB Creations గత 40 సంవత్సరాలుగా రీసెల్లర్లను సేవలందిస్తూ వస్తోంది. ఇంతకాలం నిలబడటానికి ప్రధాన కారణం మా నాణ్యత, మా సేవ మరియు మా కస్టమర్ల నమ్మకం. మీరు లైవ్లో చూస్తున్నట్లుగా కస్టమర్లు నిర్బంధంగా వచ్చి మాకు అపార విశ్వాసంతో కొనుగోలు చేస్తూ ఉంటారు. మా దగ్గర ధరలు ఎప్పుడూ హోల్సేల్ ఫ్రెండ్లీగా ఉంటాయి. రీసెల్లర్లు మంచి మార్జిన్ పొందేలా ఉంటాయి. మా స్టోర్ ప్రత్యేకత ఏమిటంటే మేము స్వయంగా తయారీదారులు. అందుకే మీకు వస్తువులు నేరుగా ఫ్యాక్టరీ రేట్స్లో అందుతాయి. మిడిల్ మెన్ ఛార్జెస్ లేవు, అన్నెసెసరీ అడిషన్స్ లేవు. Pure wholesale rates. స్టోర్కి రావడం మీకు కష్టమైతే కూడా సమస్య లేదు. మా వద్ద పాన్ ఇండియా డెలివరీ అందుబాటులో ఉంది. దేశం మొత్తం ఎక్కడైనా ఉన్న